మనసు చేసే మాయ. రాయిని దేవుణ్ణి చేసింది నీవే మనసా. నీళ్ళని తీర్థంగా మార్చింది నీవే మనసా. పూలని దండగా మార్చింది నీవే మనసా. గంటతో పూజ చేసింది నీవే మనసా. మంత్రాన్ని వల్లె వేసింది నీవే మనసా. వస్తువుని బహుమతిగా చేసింది నీవే మనసా. బంగారాన్ని ఆభరణంగా మార్చింది నీవే మనసా. ఇనుముని యంత్రంగా మార్చింది నీవే మనసా. చీరని పెళ్లి చీర చేసింది నీవే మనసా. ఇంటికి రూపాన్ని ఇచ్చింది నీవే మనసా. జంటకి పెళ్లి చేసింది నీవే మనసా. వంటకి పేరునిచ్చింది నీవే మనసా. పంటకి విలువ కట్టింది నీవే మనసా. మంటకి మందులిచ్చింది నీవే మనసా. జీవితానికి ఒక అర్థాన్ని ఇచ్చింది నీవే మనసా. నీ దుఃఖానికి కారణం నీవేనని తెలుసా మనసా? నిజానికి ఇవన్నీ ప్రకృతిలో లేనే లేవని తెలుసా? లేనిదాన్ని వదిలిపెడితే హాయిగా ఉంటావే మనసా. ఇది తెలుసుకొని జీవించు సంజయ. సుఖీభవ సుఖీభవ.